ఫ్రెండ్స్, ఒక వయసు వచ్చిన తర్వాత మన పిల్లల్ని మనం చెయ్యి పట్టుకొని నడపడం అనేది ఆపేయాలి. కానీ ఇంకా నేను చెయ్యి పట్టుకొని నడుపుతాను అంటే అయితే ఆ కొడుకు అసమర్థత అని చెప్పి మనం తెలుసుకోవచ్చు ఈజీగా. రీసెంట్గానే సిబిఎన్ గారు mega parents meeting అని చెప్పి స్కూల్స్ని విజిట్ చేయడం జరిగింది. సిబిఎన్ గారితో పాటు విద్యాశాఖ మంత్రి, IT శాఖ మంత్రి Nara Lokesh గారు కూడా సిబిఎన్ గారితో పాటు ఆ స్కూల్స్లో వెళ్ళడం జరిగింది. సీఎం అయినా విద్యాశాఖ మంత్రి అయినా స్కూల్స్ని విజిట్ చేస్తారు, ఇందులో కొత్త ఏముంది అనుకుంటున్నారేమో. ఇక్కడే ఒక ట్విస్ట్ జరిగింది. సిబిఎన్ గారు ఒక క్లాస్ రూమ్లో Nara Lokesh గారు కూడా పిల్లలతో కూర్చున్న తర్వాత సిబిఎన్ గారు ఒక కామెంట్ చేయడం జరిగింది. అది విన్న తర్వాత మనం దాని గురించి మాట్లాడదాం.
నేను Talliki Vandanam ఇచ్చాం, మినిస్టర్ గారు ఉన్నారు, ఆయన కూడా చదువుకున్నాడు, బాగా మంత్రి అయ్యాడు. ఇప్పుడు Talliki Vandanam ఇచ్చాడా? ఇది ఒక ప్రభుత్వ విధానమా కాదా? ఎట్లొచ్చింది? ఆయన ఆలోచనలో నుంచి వచ్చింది. ఎట్లొచ్చింది? ఆయన ఆలోచనలో నుంచి వచ్చింది. అవునా కాదా?
ఒకవైపు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు Amma vadi తీసుకొచ్చి రాజకీయాల్లోనే ఒక కొత్త పథకాన్ని సృష్టించిన వ్యక్తి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. సో ఆ పథకాన్ని ఇప్పుడు అభంశమం తెలియని పిల్లల ముందు అబద్ధం మాట్లాడుతూ ఈ పథకాన్ని మీ ముందు కూర్చున్న విద్యాశాఖ మంత్రి Nara Lokesh గారు ఆలోచనలతో పుట్టింది అని చెప్పి చెప్పుకుంటున్నారు. చూసారా, ఇదే సొమ్ము ఒకటిది సోకొకటిది అనేది. మీరు అబ్జర్వ్ చేశారో లేదో, సిబిఎన్ గారికి ఒక బ్యాడ్ హ్యాబిట్ ఉంది. సిబిఎన్ గారు ఎవరో చేసిన పనులను, ఎవరో ఇన్వెంట్ చేసిన వస్తువులను నేనే ఇన్వెంట్ చేశాను, నేనే తీసుకొచ్చాను అని చెప్పుకునే బ్యాడ్ హ్యాబిట్ మన దేశంలో ఏ ముఖ్యమంత్రికైనా ఉంది అంటే ఆ సీఎం మన సిబిఎన్ గారు. సిబిఎన్ గారి నాలుగు దశాబ్దాల అనుభవం అని చెప్పుకుంటూ ఉంటారు కదా విజనరీ సిబిఎన్ గారు. ఈ నాలుగు దశాబ్దాల ఆయన రాజకీయ చరిత్రలో ఆయన సీఎంగా ఉన్నప్పుడు ఏనాడైనా సరే స్కూల్స్ని ఈ విధంగా డెవలప్ చేద్దాము అని చెప్పి ఎప్పుడైనా ఆలోచించారా? ఎప్పుడైనా స్కూల్స్ని ఈ విధంగా గంటల తరబడి కూర్చొని ఎప్పుడైనా సరే క్లాసెస్ చెప్పారా? ఎప్పుడైనా ట్రై చేశారా అసలు అనేది ఇక్కడ వస్తున్న ప్రశ్న. ఆంధ్రప్రదేశ్లోనే కాదు, దేశంలోనే విద్యా సంస్థలోనూ విద్యా రంగంలోనూ అద్భుతమైన మార్పులు, అద్భుతమైన చేంజెస్ తీసుకొచ్చిన ఏకైక వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. అటు స్కూల్స్ని Nadu nedu అనే పథకంతో డెవలప్ చేస్తూనే Amma vadi పేరుతో పేద పిల్లలు ఎవరైతే ఉన్నారో వాళ్ళ తల్లుల ఖాతాలో బ్యాంక్స్లో డబ్బు జమ చేసి వాళ్ళకి స్టడీ పరంగా ఆర్థికంగా సహాయం చేసిన వ్యక్తి శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. అయితే ఈ విషయం దేశమంతా తెలుసు, ప్రపంచమంతా తెలుసు. మన ఇళ్లల్లో మన పిల్లల్ని అడిగినా సరే చెప్తారు, Amma vadi పథకం Nara Lokesh గారిదా జగన్మోహన్ రెడ్డి గారిదా అని. రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్య ఈ ఐదు సంవత్సరాల సిబిఎన్ గారి పరిపాలన చూసుకుంటే ఆ ఐదు సంవత్సరాల్లో కూడా Nara Lokesh గారు కూడా మంత్రిగా ఉన్నారు. మరి Nara Lokesh గారు ఆ టైంలో స్కూల్స్ మీద ఎందుకు దృష్టి పెట్టలేదు? జగన్మోహన్ రెడ్డి గారు చేసినట్టుగా ఆయన ఎందుకు చేయలేదు అనేది ఇక్కడ ఇంకో మరో ప్రశ్న కూడా వస్తుంది. ఎంతసేపు వేరే వాళ్ళు చేసింది మనమే చేశాము, మనమే సృష్టించాము అని చెప్పుకోవడం కాకుండా ఇంకా మీకు నాలుగు సంవత్సరాల టైం ఉంది కాబట్టి కొత్తగా ఏదైనా ఆలోచించి విద్యా రంగంలోనూ పిల్లలకి ఏదైనా ఉపయోగపడేది కొత్తగా ఆలోచించి పథకాన్ని తీసుకురండి. దాని తర్వాత ఘనంగా చెప్పుకోండి ఈ పథకాన్ని నేనే తెచ్చాను అని చెప్పి. అంతేగాని జగన్మోహన్ రెడ్డి గారి పథకాన్ని తీసుకొచ్చి Nara Lokesh గారు ఆలోచనలతో పుట్టింది అని చెప్పి మీరు ఎంత డప్పు కొట్టుకున్నా సరే వాస్తవాలు నిజాలు దాగవు. నిజాలని ఎంత చెరపాలని చూసినా దానిపైన ఎన్ని స్టిక్కర్లు అంటించినా సరే నిజాలు మాత్రం ప్రజల గుండెల్లో అలాగే ఉంటాయి. ఎవరు ఏం చేశారు అనేది ప్రజలకి తెలుసు, ప్రజలు గుర్తించారు కూడా. Nadu nedu అనే స్కీమ్ తీసుకొచ్చి ఎన్నడూ జరగని విధంగా ప్రభుత్వ కళాశాలల్ని ప్రైవేట్ కళాశాలకి ధీటుగా మార్చిన ఏకైక వ్యక్తి శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. ఆయన చేసిన పథకాల్ని తీసుకొచ్చి మనం చేశామని చెప్పుకుంటున్నారు చూసారా, దీన్నే అంటారు. మీరే అర్థం చేసుకోండి దీన్ని ఏమంటారు అనేది. స్కూల్కి వెళ్తున్న ఏ పిల్లవాడిని అడిగినా సరే, ఇంట్లో ఉన్న ఏ తల్లిని అడిగినా సరే, అమ్మ Amma vadi పథకం ఎవరిది అని అడిగితే వాళ్ళే చెప్తారు సమాధానం, వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిదా లేక Nara Lokesh గారిదా అని. ఈ చిన్న లాజిక్ కూడా తెలియకుండా ఎంతసేపు టాలెంట్ లేని వ్యక్తిని కూడా టాలెంట్ ఉన్న వ్యక్తిగా సృష్టించడానికి సిబిఎన్ గారు Nara Lokesh గ్రాఫ్ పెంచాలి అని చెప్పి ట్రై చేస్తున్నారు. సిబిఎన్ గారు ఎప్పటికైనా Nara Lokesh గారిని చెయ్యి పట్టుకొని నడిపే కాన్సెప్ట్ని మీరు మానేయండి. Nara Lokesh గారిని ఆయన స్వయంగా ఎదగడానికి ఆయనే కృషి చేసేలాగా మీరు ఎంకరేజ్ చేయండి తప్ప వెనక వేసుకు రావద్దు. ఇది Nara Lokesh గారికి రాజకీయంగా చాలా మైనస్ అని చెప్పి మీరు ఎందుకు అర్థం చేసుకోవట్లేదు అనేది మరి మీకే తెలియాలి.